యశు ఎక్కడా ఎక్కడా అని అడుగుతున్నారు. ఇదిగో ఇక్కడ ఉంది. నాకు కెమెరా ముందు ఉండటం నచ్చదండి, అందుకని నేను కెమెరా వెనకాలే ఉంటాను. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో నేనే తీస్తున్నాను. ఇందాక ఒక వీడియో పెట్టాము, దాని కింద ఒక కామెంట్ వచ్చింది, మా చిన్న చెల్లిని అంటున్నారేంటి? నాకు అది నచ్చలేదు నిజంగా. అందుకే ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చా. మా ముగ్గురికి ఏం ప్రాబ్లం లేదండి, తను వచ్చిందని నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తారు? అసలు అదేం థాట్ ప్రాసెస్ మీద అసలు నాకు అర్థం కావట్లేదు.
ఏమని రాశారంటే, మీ చిన్న చెల్లి వచ్చాక యశుని అవాయిడ్ చేశారా అని అడుగుతున్నారు. మా చిన్న చెల్లి వస్తే యశుని ఎందుకు అవాయిడ్ చేస్తానండి? అయినా Swapna Vaitla ఛానల్లో అందరూ వస్తూ ఉంటారు, యాడ్ అవుతూ ఉంటారు. కాన్సెప్టే మనం అందరూ ఉండడం నాకు ఇష్టం. యశుకేమో కెమెరా ఆపరేట్ చేయడం ఇష్టం, అంతేకాని ఏదైనా అకేషనల్గా ఏమైనా థింకింగ్ వచ్చింది ఇది చేద్దాం అన్నప్పుడు టక్కున వస్తుంది, యశు వస్తుంది, మా చెల్లి వస్తుంది, ఎవరు కనిపిస్తే వాళ్ళు వస్తారు. కానీ వీళ్ళు రాలేదు వాళ్ళు రాలేదు అనకండి. సో పాపం మస్తు ఫీల్ అయింది మా చిన్న చెల్లి.
సీరియస్లీ అసలు మాకు ముగ్గురికి లేని ప్రాబ్లం మీకు ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు. అండ్ మోర్ ఓవర్ అక్కకు అసలు ఆ ప్రాబ్లం లేదు ఎప్పుడు.
అందరూ ఉంటేనే బాగుంటుంది, ఎంజాయ్ చేయండి.
అక్కకి అందరితో మింగిల్ అవ్వాలి అన్న కాన్సెప్ట్ అక్కది. కానీ అలానే ఉంది కాబట్టి అందరూ టీంలో ఇంతమంది ఉన్నాము.
ఓన్లీ అలా థాట్ ప్రాసెస్ లేకపోతే మేము ఇద్దరమే ఉండేవాళ్ళం అని అది ఫీల్ అవుతుంది.
ఇద్దరే ఉండేవాళ్ళు. సీరియస్లీ
అవును.
అట్లా పెట్టకండి ప్లీజ్.
వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు.
సో హ్యాపీగా వీడియోస్ని ఎంజాయ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.